అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ vishvavasu నామ సంవత్సరంలో మకర రాశి వారి యొక్క గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నాయి అనేది ఈ వీడియోలో వివరిస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి వీడియోని షేర్ చేయండి. ఉత్తరాషాఢ నక్షత్రము 2, 3, 4 పాదములు, శ్రవణ నక్షత్రము, ధనిష్టా నక్షత్రంలోని 1, 2 పాదములు కలవారు మకర రాశి పరిధిలోకి వస్తారు. అలాగే పేరులో మొదటి అక్షరము జ, జి, గ, గి అనే అక్షరములు కలవారు కూడా ఈ మకర రాశి పరిధిలోకి వస్తారు. మకర రాశి వారికి ఈ సంవత్సరము ఆదాయం 8, వ్యయము 14, రాజ్యపూజ్యము 4, అవమానం 5గా ఉంది. మకర రాశి వారికి ఈ సంవత్సరము గురుబలం తక్కువగా ఉంది. గురువు 6వ ఇంట్లో సంచారం ఉంది. అయితే గత 7.5 సంవత్సరాలుగా ఇబ్బంది పెడుతున్న ఏలినాటి శని ప్రభావం మాత్రము ఈ సంవత్సరం తగ్గిపోతుంది. కాబట్టి గురుబలం తగ్గినా కానీ గతంలో కంటే మెరుగైన స్థితిలోనే ఈ సంవత్సరం ఉంటారు. దీర్ఘకాలికంగా వేధిస్తున్న అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు ఈ సంవత్సరం తగ్గిపోతాయి. అలాగే కోర్టు కేసులు, కుటుంబ గొడవలు చాలా కాలంగా ఇబ్బంది పెడుతూ ఉంటే అవన్నీ తగ్గిపోయి మానసికంగా బలం చేకూరుతుంది. ఈ సంవత్సరము మీరు చేసే కష్టం ఫలిస్తుంది. పనులు వేగంగా పూర్తవుతాయి. ఇంట్లో వివాహం లేదా గృహప్రవేశాలు చేసే అవకాశం ఉంది. కొత్తగా గృహ నిర్మాణం చేయాలనుకుంటున్న వారికి ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. అయితే పనులు మొదలుపెట్టిన తర్వాత మాత్రము స్వల్ప ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. సమాజంలో గుర్తింపు పెరుగుతుంది. ఇంతకు ముందు కంటే చాలా ఉత్సాహంగా ఉంటారు. మకర రాశి వారికి ఇంట్లో మార్పులు చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంది. శారీరకంగా, మానసికంగా చాలా బలంగా తయారవుతారు. మీ మాటనే నెగ్గుతుంది. మీ మాట తీరుతో అందరినీ ఆకర్షించుకునే స్వభావం ఉంటుంది. అలాగే వ్యవసాయదారులకు మరింత లాభం ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలో విజయాన్ని పొందే అవకాశమే ఎక్కువగా ఉంది. ఇతర వ్యక్తుల బాధ్యతలు మీ మీద వేసుకొని పనిచేస్తారు. సంఘంలో శత్రువులు వృద్ధి అవుతారు. మీ మీద పనిచేసే వారికి మీపై అసూయ పెరుగుతుంది. మిమ్మల్ని అనవసరంగా తిట్టడం, నిందారోపణలు చేయడం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తలుగా ఉండండి. మంచి వ్యక్తుల పరిచయం మీకు లాభం చేస్తుంది. అనవసరమైన ఖర్చులు కానీ, అనవసరమైన సమయాన్ని వృధా చేయడం కానీ చేయకండి. పనికిరాని వాదనల ద్వారా సమయం వృధా అయ్యే అవకాశం ఉంది. ఇతరులు మిమ్మల్ని మోసగించి ఏదైనా పనిలో ఇరికించే ప్రయత్నం చేస్తారు. కాబట్టి పనులు చేసేటప్పుడు చాలా జాగ్రత్తలు పాటించండి. ఎవరిని అతిగా నమ్మకండి.
ప్రతి విషయం క్షుణ్ణంగా తెలుసుకున్న తర్వాతనే స్పందించే ప్రయత్నం చేయండి. కుటుంబంలో ఆర్థిక పరంగా అభివృద్ధి ఉంటుంది, కానీ కుటుంబ సహాయం మాత్రం తగ్గుతుంది. దేవాలయ దర్శనం చేయడం, తీర్థయాత్రలు చేయడం లాంటివి చేస్తారు. మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం వారికి అస్సలు బాగాలేదు. ధనిష్ట నక్షత్రం వారికి రుణ బాధలు పెరిగే అవకాశం ఉంది. మకర రాశి విద్యార్థులకు మంచి ఉత్తీర్ణత సాధించే అవకాశం ఉంది. దూర ప్రయాణాలు చేసే అవకాశం ఎక్కువగా ఉంది, కానీ ప్రయాణాల ఇబ్బందులు ఉంటాయి. విదేశీ విద్యకు ప్రయత్నించే వారికి అనుకూలమైన వాతావరణం ఉంది. విదేశాలలో ఉంటున్న వారు మాత్రం కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. విద్యార్థులు ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారు ఉద్యోగం సాధించే అవకాశం ఉంది. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వారికి ఎక్కువ ర్యాంకులు వచ్చే అవకాశం ఉంది. చదువుపై మరింత శ్రద్ధ పెంచుకోండి. ప్రయత్నాలు ధైర్యంతో చేయండి. మకర రాశి వ్యవసాయదారులకు సామాన్యమైన లాభం ఉంటుంది. రెండు పంటలు కూడా లాభాన్ని ఇస్తాయి, కానీ చేతికి వచ్చిన లాభం వృధాగా ఖర్చయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. కుటుంబ సభ్యుల సహకారం తగ్గడం వల్ల చీకాకులు పెరుగుతాయి. సంవత్సరం మొత్తం కూడా జీవనము సామాన్యంగా గడుస్తుంది. మకర రాశి వ్యాపారస్తులకు ఇంట్లో జీవిత భాగస్వామితో వైరం పెరిగే అవకాశం ఉంది. నూతన వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. భాగస్వామ్య వ్యాపారులకు గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. సమాజపరంగా గౌరవం అనేది పెరుగుతుంది. వ్యాపారులకు ఆర్థికపరమైన నష్టాలైతే రావు. మకర రాశి ఉద్యోగస్తులకు బదిలీలు ఇబ్బంది కలిగించే అవకాశం ఉంది. స్థిరమైన నిర్ణయాలు తీసుకోవడం అవసరము. మానసిక బాధలు పెరుగుతాయి. చాలా కాలంగా వేధిస్తున్న సమస్యలు మాత్రం ఈ సంవత్సరం తగ్గిపోతాయి. గురుబలం లేదు కాబట్టి జాగ్రత్తలు ఎక్కువ పాటించాలి. మకర రాశి రాజకీయ నాయకులకు స్థల వివాదాలు పెరుగుతాయి. ధనం చేతిలో ఉంటుంది, కానీ సడన్ గా వచ్చే కష్టాల నుంచి ఇబ్బందులు ఎదురవుతాయి. ధార్మిక కార్యక్రమాలు చేస్తే శుభం పెరుగుతుంది. దూర ప్రయాణాలు చేస్తారు. ప్రభుత్వ మూలకంగా సహాయము పెరుగుతుంది. పార్టీలు మారితే మాత్రం నష్టం పెరుగుతుంది. సినిమా రంగంలో, సోషల్ మీడియాలో పనిచేసే కళాకారులకు పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. మిత్రుల సహకారం పెరుగుతుంది. అవకాశాలు కలిసి వస్తాయి. ధనలాభం పెరుగుతుంది. అంతకు మించి ఖర్చులు కూడా పెరుగుతాయి. ఈ సంవత్సరము కళాకారులకు అనుకూలమైన సమయమే. ఈ సంవత్సరము మకర రాశి వారికి గురుబలం తక్కువగా ఉంది. ఆర్థికపరమైన సమస్యలు ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే సంతాన విషయంలో కూడా శ్రద్ధ అవసరము. శనీశ్వరుడు మూడవ ఇంట్లో శుభాన్ని ఇస్తున్నాడు కాబట్టి దీర్ఘకాలికమైన సమస్యలు మాత్రం ఏర్పడవు. ఏ సమస్య అయినా తాత్కాలికమైన సమస్యనే, తర్వాత అన్నీ తగ్గిపోతాయి. సంవత్సరాంతంలో అనుకూలమైన సమయం ఉంది. ఈ సంవత్సరం గురుబలం కోసము, రాహుకేతు బలాల కోసము శివారాధన చేయడము, దత్తాత్రేయ స్వామి ఆరాధన చేయడం మంచిది. ఒకసారి వీలైతే మంత్రాలయ దర్శనం చేయండి. సర్వదేవతలకు సంబంధించిన ఆలయాల సందర్శనం చేయండి. కులదేవతల ఆలయాల దర్శనం చేయండి. గురువారం నియమాలు పాటించండి. ఇవి ఈ సంవత్సరం మకర రాశి ఫలితాలు. తెలిసిన వారికి వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ ఇవ్వండి. నమస్కారం.